వినుకొండ నియోజకవర్గంలోని గల బొల్లాపల్లి మండలం గండి గనుమల గ్రామం గిరిజన ప్రజలకు సాగు చేసుకునేందుకు వ్యవసాయ భూమిని ఇవ్వాలని, యాడపల్లి రైతులకు న్యాయం చేయాలని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక స్పందన కార్యక్రమంలో కలెక్టర్కు వినతి పత్రం అందించడం జరిగింది.
వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలంలో ఉన్నటువంటి గిరిజన రైతులకి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి మూడు ఎకరాల వ్యవసాయ భూమి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన గ్రీవెన్స్ కార్యక్రమం కలెక్టర్ కార్యాలయంలో జరగడం జరిగింది. సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై నూట అరవై తొమ్మిది ఎకరాల ఎనభై సెంట్ల భూమిని నిరుపేదైనటువంటి గిరిజన ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి గిరిజన సంఘాల నుంచి గౌరవ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కాబట్టి దీని మీద న్యాయబద్ధమైనటువంటి విచారణ జరిపి నిరుపేదైనటువంటి గిరిజనులకు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇవ్వాలని చెప్పి చెప్తే ఖచ్చితంగా ఇచ్చే విధంగా చూస్తామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. నిన్న మొన్న ఒక మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు, గిరిజనులకు పెద్దపీట వేసే వేస్తున్నాం అని చెప్పేసి. గిరిజనులకు ఏ విధమైనటువంటి పెద్దపీట మీరు వేస్తా ఉన్నారు? ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా గిరిజన ప్రజలని ఆదుకుంటేనే గిరిజనుల ప్రజలకు పెద్దపీట వేసినట్టు. కనీసము వ్యవసాయ భూమి లేక, గ్రామీణ ప్రాంతాల్లో సరైనటువంటి సౌకర్యాలు లేక, కనీసం నీరు లేక, రోడ్లు సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడతా ఉంటే ఇవన్నీ ఆ మంత్రి కళ్ళకు కనబడట్లేదా? ఒక జాతీయ పార్టీలో ఉన్నటువంటి మంత్రి పెద్దపీట వేస్తున్నాం చెప్పి చెప్పడం అనేది భావ్యం కాదు. గ్రామీణ ప్రాంతాల్లో పర్యటన చేయండి. కనీసం గిరిజన గురుకుల పాఠశాలలకి సందర్శించడానికి టైం లేనటువంటి మంత్రి గిరిజనుల పెద్దపీట వేస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. క్షేత్రస్థాయిలో సమస్యల్ని పరిశీలన చేయండి, ఖచ్చితంగా పరిష్కారం అయ్యే విధంగా ఉన్నాం. ఖచ్చితంగా.